గిరిజన ప్రాంతంలో వంద శాతం ఉద్యోగ అవకాశాలు కలిగించే జీవో నెంబర్ మూడు పునరుద్ధరణకు డిమాండ్ చేస్తూ రాష్ట్రంలోని అన్ని గిరిజన ప్రాంతాలలో రెండు రో రెండో రోజు బంద్ కొనసాగుతుంది. ఈ సందర్భంగా గిరిజన నాయకులు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలోని చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని అమలు చేయాలని అన్నారు. చట్ట ప్రకారం ఈ జీవోను పునరుద్ధరించకపోతే పునరుద్ధరించలేకపోతే అందుకు ప్రత్యామ్నాయంగా జీవోను తీసుకురావటం కానీ లేదా ఆర్డినేషన్ చేయటం కానీ చేయాలని గిరిజన నిరుద్యోగులు కోరారు. మెగా డిఎస్సిలోని ఆరు శాతం ఉద్యోగాలు మాత్రమే గిరిజన యువతకు కేటాయించడం కూటమి ప్రభుత్వంకు తగదన్నారు. బంద్ సందర్భంగా పాడేరులోని పర్యాటక ప్రాంతాలన్నీ మూతపడ్డాయి. వాహనాలు, వ్యాపార సముదాయాలు మూతపడ్డాయి. ఆర్టీసీ బస్సులు నడిపే అవకాశం లేకుండా బంద్ కొనసాగించారు. ఈ బంద్ను అన్ని సంఘాలు, వైసీపీ శ్రేణులు, ఆదివాసీ, ఉద్యోగ, విద్యార్థి, ప్రజా సంఘాలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, అలాగే మిగతా ఏజెన్సీ ఆదివాసీ ప్రాంతంలో ఉండేటటువంటి ఆదివాసులంతా కూడా జీవో నెంబర్ త్రీని పునర పునరుద్ధరించాలని చెప్పేసి మరి ఇది రెండో రోజు నిరవధికంగా సమ్మె అనేటువంటి చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటించినప్పుడు ఎలక్షన్ ముందు జీవో నెంబర్ త్రీ ప్రకారంగానే ఉద్యోగాలన్నీ ఏజెన్సీ ప్రాంత వాసులు నిరుద్యోగులకు ఇచ్చి మేము భర్తీ చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. సుమారు పదకొండు నెలలు అయినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడాను ఆ జీవో నెంబర్ కానీ ఆ జీవోకు సంబంధించి ప్రత్యామ్నాయం కానీ ఎటువంటి ప్రకటన చేయలేదు. మరి నిమ్మకు నీరెత్తినట్లు అలాగే ఉన్నారు. మరి దానివల్ల ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటటువంటి నిరుద్యోగులంతా కూడా తీవ్ర నిరాశకి గురవుతూ ఉన్నారు. అయితే ఇటీవల మరి ఆదివాసీ ప్రాంతంలో ఉన్న పాడేరు ఐటీడీఏ పాలక వర్గ సమావేశంలో కూడా జీవో నెంబర్ త్రీని పునరుద్ధరించాలని, లేదా అనుకుంటే ప్రత్యామ్నాయ జీవోనైనా విడుదల చేసి ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటటువంటి నిరుద్యోగులకి భద్రత కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేయడం అనేటటువంటి జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు మేము ఈరోజు నిన్న జరుగుతూ ఉన్నటువంటి సమ్మెలో భాగంగా గౌరవ రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి మరి మీకు రెండు వేల నాలుగు వందల పోస్టులు మేము ఖచ్చితంగా ఏజెన్సీ ప్రాంతంలో ఇస్తామని చెప్పేసి అంటున్నారు. మరి పాడేరు ఐటీడీఏ పరిధిలో ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తున్నారని చెప్పేసి మీరు తెలియజేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. మరి మేము అబద్ధాలు ఆడుతున్నాము వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అని చెప్పేసి మీరు అంటున్నారు, మీరే తెలుగుదేశం పార్టీ వాళ్ళే అబద్ధాలు ఆడుతున్నారని మేము అంటున్నాము. కాబట్టి మీరు దానికి తక్షణం జీవోని విడుదల చేసి ఏజెన్సీ ప్రాంత వాసుల కోసం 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 అని చెప్పేసి ప్రత్యేకమైనటువంటి డిఎస్సి ఏర్పాటు చేయమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. లేని పక్షంలో మా డిమాండ్లతో మేము ఖచ్చితంగా మళ్ళీ మీ ప్రభుత్వానికి ఎదురుగా నిలబడి మేము మరి పోరాటాలు చేయడానికి ఎంతకైనా తెగిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. మరి గతంలో ఈ జీవోలు ఉండడం వల్లే ఏజెన్సీ ప్రాంతంలో నూటికి నూరు శాతం ఉద్యోగాలు ఇవ్వడం వల్ల ఏజెన్సీ ప్రాంత వాసులకి మంచి ఊరటగా ఉండేది. కానీ ఈ రోజు ఏంటంటే జీవో నెంబర్ త్రీని సుప్రీంకోర్టు కొట్టివేసినటువంటి కారణంగా అనేక అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ రోజు మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే మరి రేపు పొద్దున్న మళ్ళీ మీరు ప్రభుత్వం మళ్ళీ ఏర్పాటు చేయాలనేటటువంటి ఆశ మీకు ఎలా కలుగుతుందని చెప్పేసి కూడా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి మీరు దీన్ని గుర్తెరిగి వెంటనే జీవో నెంబర్ త్రీకి ప్రత్యామ్నాయంగా ఇంకో జీవోని ఏర్పాటు చేసి ఏజెన్సీలో ఉండేటటువంటి పోస్టులన్నా కూడా నూటికి నూరు శాతము ఏజెన్సీ ఆదివాసుల చేత ఆ ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు గౌరవనీయులైనటువంటి అరకు నియోజక ఎమ్మెల్యే గారు మత్స్యలింగం గారు ఆధ్వర్యంలో ఉదయం నుండి మరి ఈరోజు సాయంత్రం వరకు బంద్ అనేది చాలా దిగ్విజయంగా జరుగుతుంది. ఈ బంద్కు వచ్చినటువంటి ప్రజాసంఘ నాయకులు మరి ప్రజలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈవేళ నిన్న ఈరోజు మన్యం బంద్ అనేది నిరాహార దీక్షగా ఒక ప్రజలు తీసుకున్న ఒక సంకల్పం. మన ఒక ఏజెన్సీ ప్రాంతంలో గుండెకాయ లాంటి ఒక చట్టం అనేది ఉంది. ఆ చట్టాలు ఏంటంటే ఒకటి బై డెబ్బై చట్టము, ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా, అలాగే జియో నెంబర్ త్రీ అనేది మన ఒక ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక చరిత్రగా మిగిలింది. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ఈ ఒక చట్టం. ఈ చట్టాన్ని పక్కదోవ పట్టిస్తున్నటువంటి కూటమి రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి గిరిజన సంక్షేమ మంత్రి అయినటువంటి గుమ్మడి సంజయ్ రాణి గారు వత్తాసు పలుకడం సరైన పద్ధతి కాదు అని నేను తెలియజేస్తున్నా. గిరిజనులకు అండగుండి గిరిజనులకు ఉద్యోగ భర్తీలో పూర్తి స్థాయి తను పునరుద్ధరించకుండా పక్కదోవ పట్టించడం సరైన పద్ధతి కాదు. నాలుగు వందల పోస్ట్ ఇవ్వడం ఏంటి? మన ఏజెన్సీ ప్రాంతంలో సుమారుగా చూసిన అరకు పార్లమెంట్లో చూస్తే పద్నాలుగు లక్ష పద్నాలుగు కోట్ల మంది జనాభా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో నాలుగు వందల పోస్ట్ ఇస్తే ఏ విధంగా ఉద్యోగాలు భర్తీ అవుతాయి అనుకుంటున్నారు? స్పెషల్ డిఎస్సి, మెగా డిఎస్సి అంటే మెగా డిఎస్సికి అర్థం ఏంటి అంటే కనీసం ఎలా చూసినా యాభై వేల పోస్టులు, యాభై లక్షల పోస్టులు మనం తీయాలి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే. రెండు వేల నాలుగు వందల పోస్టులు ఇస్తే ఎవరికి సరిపోతాయి? నాలుగు వందలు ఇస్తే ఎవరికి సరిపోతాయి? ఇవాళ అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఇరవై నాలుగు పోస్టులు ఇస్తారా? ఇరవై ఇరవై నాలుగు పోస్టులు ఇస్తే ఎవరికి అది అందుతుంది? అంటే గిరిజన ఆదివాసులకి ఒక ఒక చూపు చూస్తున్నారు, అంటే సవితి తల్లి ప్రేమని చూపిస్తున్నారు.
అదే ఇతరులకు అంటే ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకేమో డెబ్బై పర్సెంటా? అంటే గిరిజనులు అంతా అన్యాయంగా దిగజారిపోయారా? గిరిజన ప్రాంత సమస్యలు వాళ్ళకి అంతు చిక్కట్లేదా? గిరిజన సమస్యల కోసం పోరాట పోరాటం చేసే నాయకులకి వెనక లాగుతున్నారా? అంటే తప్పుదోవ పట్టించడం ఇది ఎంతవరకు సమంజసం? కనుక ఒకటి బై డెబ్బై చట్టానికి ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాకి అలాగే ఏదైతే మన ఒక గిరిజన సలహా మండలి తీర్మానం చేసిన దానికి అనుగుణంగా కొత్త జియోని తీసుకొచ్చి స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఏజెన్సీ ప్రాంతంలో రిలీజ్ చేసి ఈ యొక్క స్పెషల్ డిఎస్సిలో ప్రత్యేకంగా మన గిరిజనులపైన దృష్టి పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చొరవ తీసుకుని ఈవేళ ఈ యొక్క డిఎస్సిని ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గౌరవ అరకు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ రేగం మత్స్యన్న గారి ఆధ్వర్యంలో గత రెండు రోజులుగా గిరిజన ప్రాంతంలో బంద్కు పిలుపునిచ్చి బంద్ చేయడం జరుగుతుంది. ఈ బంద్లో భాగంగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ప్రత్యేక డిఎస్సి ద్వారా టీచర్ పోస్టులు భర్తీ చేయాలనే ఒక నినాదంతో ఈ యొక్క గత నెల ఏప్రిల్ నెలలో ఆంధ్రప్రదేశ్లో మెగా డిఎస్సిని ప్రకటించడం జరిగింది. అది మెగా డిఎస్సి ద్వారా మా గిరిజన ప్రాంతంలో మా గిరిజన నిరుద్యోగులకి ఎటువంటి ఉపయోగం లేదు. మా యొక్క డిమాండ్ ఏంటంటే గిరిజన ప్రాంతంలో ప్రత్యేక డిఎస్సిని భర్తీ చేయాలి. గతంలో ఏ రకంగా అయితే ప్రత్యేక డిఎస్సి పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి రెండు వేల ఇరవై సంవత్సరం ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు వరకు జీవో నెంబర్ త్రీ ప్రకారంగా ఎలాగైతే గిరిజన ప్రాంతంలో వందకి వంద శాతం గిరిజనులకే ఉద్యోగాలు ఇచ్చే విధంగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని శాఖల్లో ఉద్యోగాలు స్థానిక గిరిజనులకు ఇచ్చే విధంగా ఉన్నటువంటి జీవోని జీవో నెంబర్ త్రీని పునరుద్ధరించాలని, లేని పక్షంలో దానికి సమానమైనటువంటి ఒక జీవోని, ఒక ఆర్డినెన్స్ని తీసుకొచ్చి ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగాలు, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఏవైతే ప్రభుత్వంలో ఇరవై ఏడు శాఖల్లో ఇరవై ఏడు శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగాలు స్థానిక గిరిజనులకే వంద కొంత శాతం వారి చేత భర్తీ చేసే విధంగా ఈరోజు ముందుకెళ్లాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుండి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గిరిజన ప్రాంతంలో ప్రత్యేక డిఎస్సి ద్వారా సుమారుగా రెండు వేల నాలుగు వందల పోస్టులు వస్తాయని గౌరవ మంత్రి గారు ప్రకటించారు. ఏ రకంగా రెండు వేల నాలుగు వందల పోస్టులు సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేస్తా ఉంటే గిరిజన ప్రాంతంలోనే రెండు వేల నాలుగు పోస్టులు రెండు వేల నాలుగు వందల పోస్టులు వస్తాయని మీరు ఏ రకంగా చెబుతున్నారో వెంటనే మీరు దానిపై శ్వేతపత్రం విడుదల చేయాలి. గిరిజనులకి పేపర్ల ద్వారా మీరు సమాధానం చెప్పాలి తప్పించి కానీ మాటల గారడి కానీ సంఖ్యల గారడి మాకు వద్దని ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏంటంటే మా డిమాండ్ ఒకటే, మీరిచ్చిన మాటలు నెరవేర్చాలని మా డిమాండ్. ఈరోజు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జనవరి నెల ఇరవయో తారీఖున సాక్షాత్తు అరకు జైపూర్ జంక్షన్లో గౌరవ నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక హామీని ఇచ్చారు. వేదికగా సభా సభా వేదికగా ఒక మాట ఇచ్చారు. ఏదైతే ప్రత్యేక డిఎస్సి ఉందో డిఎస్సి ఉందో జీవో నెంబర్ త్రీని పునరుద్ధరించి మాత్రమే, జీవో నెంబర్ త్రీని పునరుద్ధరించిన పక్షంలో దానికి సమాధానమైనటువంటి సమానమైనటువంటి జీవోని తీసుకొచ్చి మాత్రమే ఈరోజు డిఎస్సిని భర్తీ చేస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు మీరిచ్చిన మాటను తక్షణం నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము కొత్తగా మీ దగ్గర డిమాండ్లు చేయట్లేదు. మీరిచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలని మీరిచ్చిన మాటను సభావేదికగా అరకు జైపూర్ జంక్షన్లో ఇరవయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మీరు ఇచ్చిన హామీని నెరవేర్చమని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుండి గిరిజనులుగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క అంకెల గారడి డిఎస్సి మాకు అక్కర్లేదు, మాకు మెగా డిఎస్సి అక్కర్లేదు, మాకు ప్రత్యేక డిఎస్సి కావాలి. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఆరును మొదలుకొని మొన్నటి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు వరకు ఏ రకంగా అయితే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగాలు నూటికి నూరు శాతం గిరిజనుల చేత భర్తీ చేశారో ఆ రకంగానే భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకొని మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడం కోసం దృష్టి పెట్టాలని, మీరు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మీరు తప్పుడు ప్రచారం చేయడం మానుకోవాలని ఈరోజు మేము మీడియా ముఖంగా మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నమస్కారం. నిన్నటి నుంచి నలభై ఎనిమిది గంటల నలభై ఎనిమిది గంటల బంద్ గిరిజన ప్రాంతం అంతా కూడా చాలా విజయవంతంగా కొనసాగుతూ ఉంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరకు శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారి ఆధారంలో అరకు కేంద్రంగా భారీ ఎత్తున ఉదయం ఆరు గంటల నుంచి విజయవంతంగా బంద్ కొనసాగుతూ ఉంది. ఈరోజు ఈ బంద్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఖచ్చితంగా గిరిజన ప్రాంతంలో స్పెషల్ డిఎస్సి తీయాలి, జియో నెంబర్ త్రీకి బదులు స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకురావాలి, అవసరం వస్తే గిరిజన సలహా మండలి టీఏసీలో తీర్మానం చేసి ఈరోజు ఇంప్లిమెంటేషన్ చేసి గిరిజనులందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ముఖ్యంగా డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ బంద్ ఇరవై నలభై ఎనిమిది గంటలు కొనసాగుతూ ఉంది. మా యొక్క డిమాండ్ ఏమంటే ఖచ్చితంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో భాగంగా అరకు పర్యటించి ఆయన హామీ ఇచ్చారు. మేము ముఖ్య గిరిజన మంత్రిని అడుగుతా ఉన్నాము, ఖచ్చితంగా గిరిజన మంత్రి గారు మీరు గిరిజన ప్రజల్ని, గిరిజన ప్రాంతాన్ని తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పుదోవ పడుతుంది పట్టిస్తుంది అని మీరు చెప్తా ఉన్నారు. అది ఏమాత్రం సహేతుకం కాదు. మీరు రాష్ట్రంలో మెగా డిఎస్సిని మాత్రమే అక్కడున్న లెక్కలే చెప్తున్నారు తప్ప మా యొక్క గిరిజనులకి స్పెషల్ డిఎస్సి తీసి గిరిజనులకి ఎన్ని పోస్టులు ఉన్నారు అనేది మీరు స్పష్టంగా చెప్పట్లేదు. కాబట్టి ఈ బంద్ ఈ విధంగా గిరిజనులు అందరూ కలిసి చేయడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా మా యొక్క పోస్టులు ఎన్ని ఉన్నాయి, స్పెషల్ డిఎస్సిలో ఎన్ని తీస్తున్నారా లేదనేసి మాకు సమాధానం చెప్పాలనేసి ఈ సందర్భంగా మేము డిమాండ్. ఎన్నికల్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి పదకొండు నెలలైంది, స్పెషల్ డిఎస్సి అనౌన్స్మెంట్ చేశారు. అయినా గిరిజనుల ప్రాంతాన్ని ఐటీడీఏ పాలకవర్గ సమావేశంలో గిరిజన శాఖ మంత్రి ఈరోజు కొత్త జీవో తీసుకొస్తాము, గిరిజనులందరికీ కూడా న్యాయం చేస్తాం, గిరిజన ప్రాంతంలో శతశాతం ఉద్యోగం గిరిజనులకు ఇస్తామనేసి ఇవాళ చెప్పడం జరిగింది. ఆ యొక్క స్పెషల్ డిఎస్సి ఆ యొక్క స్పెషల్ జియో ఎప్పుడు తెస్తారనేసి ఈ సందర్భంగా మేము గిరిజన మంత్రిని అడుగుతా ఉన్నాము. అలాగే మీ యొక్క నాయకుడు మీ ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో భాగంగా గిరిజన ప్రాంతాన్ని పర్యటించి హామీ ఇచ్చారు, పదకొండు నెలలు అయింది, ఆ హామీ ఏం చేస్తున్నారనేసి ఆ హామీ నిలబెట్టుకుంటారా లేదా మీ ముఖ్యమంత్రి మీ నాయకుడుగా మీ నాయకులు అడిగి అడిగారు, మీ నాయకులు హామీ ఇచ్చారు, దానికి ఏమైందనేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. ఖచ్చితంగా మీరు దీని మీద సమాధానం చెప్పాలనేసి ఈ బంద్ సందర్భంగా గిరిజనులందరూ కూడా మేము డిమాండ్ చేస్తాం.